ఇంత చిన్న ప్రాబ్లం ఉంది, ఇంత పెద్ద ప్రాబ్లం
ఉమ్?
చెప్పండి.
ఏంటంటే నా డైలాగ్ నేను చెప్పే ముందరే ఆయన చెప్పేస్తాను.
ఏంటది?
సార్ మీరు ఆగండి సార్, నాకు చెప్పలేను sir, please sir, let me tell my dialogue.
ఆ, Bommarillu.
అసలు అందే సార్, అది నాకు నేనే చెప్పాలి, మీరే చెప్తున్నాను. అసలు గ్యాప్ ఎవరు, టక్క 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 ఫాస్ట్
మ్మ్, మ్మ్.
నా ఎక్స్పీరియన్స్ ఏంటంటే నా మానిటర్లోనే ఉండను.
ఫాస్ట్
ఆ మానిటర్లో కూర్చుని మైక్ పట్టుకుని అది ఉండదు.
మ్మ్.
నా ఆర్టిస్ట్ దగ్గరనే ఉంటాను, ఇక్కడ అక్కడ ఆర్టిస్ట్ పక్కనే ఉంటాను.
పక్కనే ఉంటారు, పక్కనే ఉంటారు, కెమెరా పక్కనే ఉంటారు ఆయన.
అప్పుడే మన ఎనర్జీ వాళ్ళకి కన్వర్ట్ అవ్వు.
ఓ వావ్, ఎగ్జాక్ట్లీ, సూపర్ సార్.
ఎస్,
ఏదో ఒక రోజు నేను మీతో వర్క్ చేయాలనుకుంటున్నాను.
డెఫినెట్గా చేద్దాం.
ఇప్పుడే ఇప్పుడు మీరు కెమెరా పక్కన మీరు ఉంటే ఎలా ఉంటుంది, చెప్పు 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 అని ఆయన అలాగే ఉంటుంది.
అలాంటి ఆ మ్మ్. మ్మ్.
చిన్నప్పుడు స్కూల్ గుర్తొచ్చింది నాకు, చెప్పరా ఆన్సర్ చెప్పు ఆన్సర్ చెప్పు అని.
చెప్తాను master.
A plus B whole square అక్కడితో పోయింది.